Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే అన్న మాటకి అసలు మామూలుగా సండే అంటే ఫుల్ నాన్ వెజ్ ఇట్లా ఉంటుంది కదా, అలా కాదనమాట. ఇంక ఇవాళ ఏంటి అంటే అసలు వంటే చేయలేదు నేను చెప్పాలంటే. అంటే ఉదయం ఒక్కటే టిఫిన్ వండాను తప్పనిచ్చి ఇంకా రోజంతా వంట చేయలేదు. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో భోజనాలు అవి పెట్టారు. అది కాకుండా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే మెహందీ అది పెట్టుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇంకా చాలా బాగా సందడిగా గడిచింది. సో ఆ వ్లాగ్ అంతా కూడా ఇవాళ వ్లాగ్లో యాడ్ చేస్తాను. సో రెసిపీస్ ఇంకా ఆ రోజు నేనేం వంట చేయలేదు కాబట్టి మండే రోజు లంచ్ బాక్స్లోకి పంపించిన ఆ రెసిపీస్ని ఇంక ఇవాళ ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. ఏంటి అంటే ఆవకాయ పులిహోర ఒకటి, అలాగే సేమియా దద్దోజనం. చాలా బాగా నచ్చింది నాకు యాక్చువల్గా. అవి కూడా అక్కడ ప్రసాదాల్లాగా పెడతారు కదా, సో అవన్నమాట. నాకు అది నచ్చింది, అందుకే ఆ రెసిపీని కూడా షేర్ చేస్తున్నాను మీతోటి. సో ఇంక ఉదయాన్నే లేచి ఆల్రెడీ ఒక రౌండ్ టీ అయితే తాగేసాము. ఇది సెకండ్ రౌండ్ టీ అనమాట. సో ఇంకా ఇడ్లీ పెట్టేశాను. ఇంకా చట్నీలు అవి కూడా ఏంటి అంటే సాటర్డే రోజు కర్రీస్ అవి ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీతో అవి పెట్టుకొని తినేద్దాంలే అని చెప్పి ఇంకా చట్నీ కూడా ఏం చేయలేదు నేను. టీ మాత్రం ఇంకా ఫస్ట్ అయితే ఒక ఒక మనిషికే వచ్చింది టీ, తర్వాత నాకు కూడా కావాలి అని చెప్పి మళ్ళీ ఇంకొంచెం పాలు టీ పొడి అయితే వేసాను అనమాట. సో అవైతే మరిగిపోయింది. ఇంక టీ అయితే వేసుకొని వెళ్ళి అలా కబుర్లు చెప్తూ కూర్చున్నాను నేనైతే. అంటే మామూలుగా పని ఉందనుకోండి కొంచెం హుషారుగా ఉంటాము, ఇప్పుడు టిఫిన్ చేయాలి, తర్వాత వంట చేయాలి, తర్వాత అన్నీ సర్దుకోవాలి, ఇట్లా ఉంటుంది కదా. సో ఆ రోజు ఏంటంటే మొత్తం అంతా కూడా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయాను అనమాట నేను. వంట చేసే పని లేదు అంటే ఎంత హాయిగా ఉందో. అది వెజ్జా నాన్ వెజ్జా అనేది పక్కన పెడితే ఇంకా ఆ రోజైతే మాత్రం ఇంక వంట చేయలేదన్నమాట. మా ఆయనతో అదే కూర్చొని మాట్లాడుతూ మా వారిని అడుగుతున్నాను. అంటే తనకి కొంచెం మొహమాటం అనమాట. సో తాను అంత ఎక్కువగా అందరితో కలవలేరు. సో వస్తావా లేదా అని చెప్పి అడిగితే, సరే ఫస్ట్ మీరు వెళ్ళండి తర్వాత వస్తానులే భోజనానికి అన్నట్లుగా అంటా ఉన్నారు. మా వాళ్ళైతే ఉదయాన్నే రెడీ అయిపోయారు అనమాట తలస్నానాలు చేసేసి. సో ఇంక నేనైతే ఇంక అలా కూర్చొని మాట్లాడుకుంటూ అలా టీ తాగుతూ ఉన్నాము. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి మండే రోజు పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పంపించాను కదా, సో ఆ రెసిపీస్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నానని చెప్పా కదా. సో ఇదేంటి అంటే ఆవకాయ పులిహోర అండి. మామూలుగా పులిహోరలో ఆవకాయ కలుపుకొని తినడం మాకు అలవాటు, అంటే బాగుంటుంది. అయితే మొన్న షార్ట్లో చూసాను అనమాట ఆవకాయ పులిహోర అని చెప్పి. సో హో అయితే తింటారా, చాలామంది తింటారా అని చెప్పి నాకు అప్పటి వరకు తెలీదు. మేమేం చేస్తామంటే మామూలు పులిహోరలో ఆవకాయ కలుపుకొని నంచుకొని తింటాం అనమాట, మామిడికాయ ముక్కలు పెట్టుకొని. సో ఇంకా రెండింటి కాంబినేషన్లో ఇప్పుడు ఆవకాయ పులిహోర అయితే వండుతున్నాను. అలాగే సేమియా దద్దోజనం, సేమియా దద్దోజనం మాత్రం మా అపార్ట్మెంట్లో ప్రసాదం లాగా పెట్టారు, నాకు బాగా నచ్చి అదైతే చేస్తున్నాను.
మామూలుగా సేమియా పులిహోర అందరికీ తెలిసే ఉంటుంది. సో సేమియా దద్దోజనం ఎంతమందికి తెలుసు అనేది నాకైతే చెప్పండి. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ కొంచెం పోపు పెట్టేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు వేగిన తర్వాత ఒక కప్పు సేమియా అందులో వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటరే తీసుకున్నానండి. ఇది సేమియా ఉడికించడానికి మనం సేమియా ఉప్మా చేసినా సరే సేమ్ క్వాంటిటీ అనమాట. ఇంచుమించు ఇది సేమియా ఉప్మా లాగానే, కాకపోతే సేమియా ఉప్మాలో మనం ఆనియన్స్ వేస్తాము, ఇందులో ఆనియన్స్ వేసుకోలేదు అంతే. సో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒక కప్పు సేమియాని ఫ్రై చేసేసి ఒక కప్పు వాటర్ వేసేసామనుకోండి మనకి ఉడికిపోతుంది సిమ్లో పెట్టేస్తే. ఇంక ఈ లోపల ఇక్కడేమో పులిహోర అయితే వండుతున్నాను, ఆవకాయ పులిహోర. ఆవకాయ పులిహోర అంటే పెద్ద ఏం కాదండి, నార్మల్గా మనం నిమ్మకాయ పులిహోర చేస్తాం కదా. సో నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోరలో కూడా ఆవకాయ చాలా బాగుంటుందండి. మామూలుగా నా మాకు చింతపండుతోటి పులిహోర వండుకుంటాం కదా, అప్పుడు ఆవకాయ పక్కన పెట్టుకుని తినడం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. సో ఒకసారి ఎవరైనా సరే చింతపండు పులిహోర అయితే చింతపండు, నిమ్మకాయ పులిహోర అయితే నిమ్మకాయ పులిహోరలో ఆవకాయ మిక్స్ చేసుకుని తినండి, అది ఆవకాయ పులిహోర అనమాట అంతే. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే పోపు పెట్టుకున్నాను. ఫస్ట్ పల్లీలు, మినపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసాను. అది కూడా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి ఆ పోపులోనే డైరెక్ట్గా పిల్లల వరకు రైస్ యాడ్ చేసేసాను అనమాట. అంటే ఇది పిల్లలకి ఒకటే అనమాట, మా వారికి సపరేట్ కర్రీస్ ఉన్నాయి అందుకని చెప్పేసి ఇంకా పిల్లల వరకు చేస్తూ ఉన్నాను. సేమియా పెరుగన్నం మాత్రం నలుగురికి వచ్చిందండి, కొంచెం చేసినా సరే ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రసాదాల టైం కదా, ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి రెసిపీ షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఈ పులిహోరలో రైస్ కలిపేసాము, అలాగే ఆవకాయ. చాలామంది ఆవకాయ చేత్తో కలుపుతారు, నాకేంటి అంటే చేత్తో కలిపితే ఒక్కొక్కరి చెయ్యి పాడైపోద్ది. సో నా చెయ్యి కనుక రైస్లో పెడితే రైస్ పాడైపోతుంది, అందుకే నేను ఎప్పుడు గరిటెతోనే కలుపుతాను, చెయ్యి పెట్టను. కానీ ఒక్కొక్కరి చెయ్యి అసలు పాడవదండి, అంటే అది చెయ్య ఇది అంటారు కదా అలాగా. సో నా చేత్తో ఏంటి అంటే కలిపితే కొంచెం త్వరగా పాడైపోతుంది, అందుకే నేను చేత్తో కాకుండా గరిటెతోనే కలుపుతున్నాను. సో ఆవకాయ బాగా మిక్స్ చేసుకొని కాస్త నిమ్మకాయ పిండి వేసుకోవడమే. ఒకవేళ చింతపండు పులిహోర అయినా పర్వాలేదు, లాస్ట్లో కొంచెం ఆవకాయ కలిపేసుకోవడమే అంతే. కాకపోతే సాల్ట్ పులుపు అనేది కొంచెం చెక్ చేసుకోవాలి అంతే, ఎందుకంటే ఆవకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి. సో ఇంకా అలాగా పక్కన పెట్టేసాను, పులిహోర అయిపోయింది. ఆ తర్వాత ఇదిగోండి సేమియా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఎక్కడ కూడా మాడిపోకుండా పొడి పొడిగా వచ్చింది. మరీ ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుద్దంటే సేమియా అంతా కూడా చిమిడిపోతుంది, బాగోదు. అందుకని చెప్పి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ అయితే వేయండి. ఆ తర్వాత కొంచెం చల్లార పెట్టుకొని ఇదిగోండి ఫుల్ ప్యాకెట్, అంటే ఒక వంద గ్రాముల సేమియా ఉండొచ్చు అది.
వంద గ్రాముల సేమియాకి హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసేసాను. రైస్లో కానీ సేమియాలో కానీ పెరుగు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా దద్దోజనానికి. సో ఇంక సపరేట్గా పోపు పెట్టకుండా ముందే పోపు పెట్టేసాం కాబట్టి సింపుల్గా దద్దోజనం అయితే అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, నాకు మాత్రం నిజంగా చాలా బాగా నచ్చింది. పైన కొంచెం జీడిపప్పులు, ఆ తర్వాత కొంచెం దానిమ్మ గింజలు ఇలాంటివి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా అవి లేవు, అందుకే వేయలేదు. ఇంకోటి ఏంటంటే పోపు నెయ్యితో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నాకేంటో చేసేసిన తర్వాత గుర్తొస్తాయి ఇవన్నీ. నెయ్యి కూడా ఉంది కానీ ఇంకా చేసేసాను, తర్వాత గుర్తొచ్చింది. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. చాలామంది పులిహోరలో నెయ్యి నెయ్యి కాదు కొత్తిమీర వేయరు భారతి అని చెప్పి అన్నారు. ఏమో అండి, నాకు కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ ఇష్టం అనమాట. అందుకే కొంచెం పులిహోరలో చింతపండు పులిహోర అయినా నిమ్మకాయ పులిహోర అయినా కొంచెం కొత్తిమీర అయితే వేస్తాను. సో అలాగే వేసేసాను అనమాట. అలాగే కొంచెం దద్దోజనంలో కూడా వేసేసాను. నిజంగా చూడండి కొంచెమే చేశాను కదా, అయినా ఎంత వచ్చిందో దద్దోజనం, మా నలుగురికి సరిపోయింది. సో మా వారికి ఏంటంటే కొంచెం రైసు, తనకేమో కొంచెం చికెన్ కర్రీ అది ఉంది, సో అదైతే పెట్టేశాను తనకి. అలాగే కొంచెం పెరుగన్నం, అదే ఈ దద్దోజనం కూడా పెట్టేసా, సేమియా దద్దోజనం. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సో అవన్నమాట ఇంకా రెసిపీస్ అయితే మాత్రం. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే చెప్పాను కదా, సో ఇవాళ ఏంటి అంటే మెహందీ పెట్టడానికి సిఎంఆర్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే మేము వెళ్ళాము, ఫస్ట్ పెట్టించేసుకుందామని. కాకపోతే ఏంటంటే బిస్కెట్ అయ్యింది అక్కడ. అంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు, అక్కడ సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా, పాపం సేల్స్ చేసే వాళ్ళు అనమాట. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇలా ఈ మెహందీవి ఉంటాయి కదా స్టిక్కర్స్, అవి తీసుకొచ్చి పెట్టేసి పెట్టేద్దామని. అంటే వాళ్ళు జస్ట్ ప్రమోషన్ కోసం వచ్చారు. వచ్చి వాళ్ళు ఏంటి అంటే మామూలుగా ఈ మార్వాడీస్ ఉంటారు కదా, నార్త్ వాళ్ళు ఎక్కువ పెడతా ఉంటారు మెహందీ. మేము అనుకున్నాము వాళ్ళు వచ్చి పెడతారేమో అని అనుకున్నాము. తీరా వాళ్ళు ఏం రాలేదు, వీళ్ళు పాపం సేల్స్ చేసేవాళ్ళు అనమాట. ఆడవాళ్ళని అయితే ఇబ్బంది పెట్టారేమో అనిపించింది, ఎందుకంటే వాళ్ళకి అస్సలు పెట్టడం రావట్లేదు. ఇంక నేనైతే సరే ఇది పెట్టానులేండి అని చెప్పేసి అచ్చు అయితే పెట్టించుకున్నాను. కానీ ఇవేం అంత బాగా రాలేదండి, అంటే అంత డార్క్గా అయితే ఏం రాలేదు, సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఇది పెట్టించేసుకున్నాను. తర్వాత వేళ్ళకు కూడా ఆవిడ ఏదో పెట్టింది, తర్వాత వద్దండి తీసేయండి అని చెప్పి తీసేసాను. ఎందుకంటే పిచ్చి గీతల్లాగా ఉన్నాయండి పాపం. అంటే వాళ్ళకి రాదులేండి, వాళ్ళని ఏదో అంటున్నానని కాదు కానీ వాళ్ళకి రావట్లేదు. తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చి అక్క నేను పెడతానులే అని చెప్పి ఏదో అలా అలా పెట్టిందనమాట. ఇంకప్పుడే పూజ అయింది కదా, అందరూ కూర్చొని ఉన్నారు అలా కబుర్లు చెప్పుకుంటూ. తర్వాత ఇంకా సాంగ్స్ పెట్టారు, పిల్లలందరూ డ్యాన్స్ వేస్తూ డ్యాన్స్ వేసేవాళ్ళు. మా మా ఎదురు ఫ్లాట్లో ఉండే ఆవిడ డ్యాన్స్ కూడా వేశారు. వాళ్ళు నార్త్ ఇండియన్స్ అండి. ఏమైనా ఈ విషయంలో నార్త్ ఇండియన్స్ని మెచ్చుకోవాలి. అంటే భయం లేకుండా చాలా ధైర్యంగా డ్యాన్స్ చేస్తారు.
ఏమో నాకేంటి అంటే డ్యాన్స్ చెయ్యాలని ఉన్నా కూడా లోపల ఎక్కడో ఒక చిన్న భయం అనమాట. ఇదిగోండి తను మా ఆపోజిట్లోనే ఉంటారు వాళ్ళైతే. సో ఎంచక్కా వేసిందో తనైతే. కాకపోతే సాంగ్ పెట్టలేకపోయాను, కాపీ స్ట్రైక్ పడుతుంది కదా అని చెప్పి. తర్వాత ఇంకా అలాగా చాలామంది పిల్లలు కూడా చాలామంది వేస్తూనే ఉన్నారనమాట. అలా ఈవినింగ్ వరకు డ్యాన్స్ అయితే వేస్తూనే ఉన్నారు. చాలా బాగా అనిపించింది. సో నేను ఈ అపార్ట్మెంట్ కల్చర్కి కొత్త కదా, నాకు బాగా అనిపించింది. నిజానికి మా ఇంటి దగ్గర కూడా ఇంకా ఇంకా బాగా చేస్తారు. నిజానికి చెప్పాలంటే వైజాగ్లో ఇంకా చాలా అంటే మొత్తం రోడ్డంతా చేస్తారనమాట. కాకపోతే ఎందుకో అక్కడ అంత ఇదిగా నేను కలవలేకపోయాను. సో ఇక్కడ ఏంటి అంటే కొంచెం కలుస్తూ ఉన్నాను అంతే. తర్వాత ఇంకా ఇలా మ్యూజికల్ చైర్ కూడా పెట్టారు. ఇంక మేమేంటి అంటే అలా కూర్చొని కబుర్లు చెప్పడంతోనే సరిపోతుంది. నాకు మాటలు ఉంటే చాలు. నేను ఎలా అంటే అంత త్వరగా మాట్లాడను. మాటలు స్టార్ట్ చేశానంటే ఆపను అనమాట. అలాగ వాగుతూనే ఉంటాను. నా గురించి నేనే చెప్పుకోవాలి కదా మరి. సో అలాగా అలా కూర్చొని ఇంకా వాళ్ళతో కబుర్లు చెప్తూ ఆ మెహందీ ఏదో మొత్తానికి నాకు వచ్చింది. ఇదిగోండి ఆ పింక్ కలర్ శారీ కట్టుకో ఉన్నారు కదా, అదే డార్క్ పింక్, అత ఆవిడ పద్మిని అక్క అనమాట. సో ఇటువైపు రౌండ్ సర్కిల్ లాగా పెట్టాను కదా, అది నేనే పెట్టాను అనమాట, అదే చెప్తా ఉన్నాను. ఆ తర్వాత అందరూ ఇలా పెట్టండి చేతులు అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నాను. సాంగ్స్ పెట్టేశారండి. అలా పెడదాము అంటే కాపీ స్ట్రైక్ పడిపోద్దని చెప్పి ఇంకా వాల్యూమ్ కట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది మా బ్యాచ్ అనమాట. సో కిటీ పార్టీ బ్యాచ్ అంటాం కదా అలాగా. సో ఇక్కడ కూడా మేము కిటీ పార్టీ స్టార్ట్ చేసాము లాస్ట్ మంత్ నుంచే అనమాట. సో ఒక టెన్ మెంబర్స్. సో ఇది మాత్రం వైజాగ్లో సిరి గారిని చూసి కాపీ కొట్టాను. ఇక్కడ వచ్చి చెప్తే సరే అయితే మనం కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి ఒక ఒక టెన్ మెంబర్స్ కలిసి కిటీ పార్టీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో అది ఆ తర్వాత ఇంకా మేము ఇలా చేతికి పెట్టుకున్న మెహందీ అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను. ఇంకా డార్క్ పింక్ ఇటువైపు పర్పుల్ కలర్ శారీ ఉన్నారు కదా, సో తను వచ్చేసి లక్ష్మి గారు. పింక్ కలర్ శారీ వచ్చి పద్మిని అక్క, ఇంక ఇటువైపు ఏమో నేను, అటువైపు ఏమో సుజాత గారు, అండ్ ఇంకా అటువైపు ఏమో జ్యోత్స్న గారు అనమాట. సో ఇంకా అలా కూర్చొని ఒక ఫోటో తీసుకుంటా ఉన్నాం, సెల్ఫీ ఫోటో. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం ఒక వన్ అలా అయ్యింది. ఇంక భోజనాలు అయితే వచ్చాయి. సో అందరూ వచ్చారు, బాగా పార్టిసిపేట్ చేశారు. ఈ ఈ ఫైవ్ డేస్ పెద్దగా రాకపోయినా ఇంక ఇవాళ అయితే లాస్ట్ డే కదా, అందరూ వచ్చి బాగా ఇంకా కలర్స్ అవి వేసుకుంటూ హోలీ లాగా అనమాట, బాగా అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. సో ఇంకా భోజనాలు ఏం పెట్టారంటే ఇదిగోండి రైస్, తర్వాత వెజ్ పులావు, తర్వాత లడ్డు, ఇంకా బంగాళదుంప బాగా కర్రీ లాగా ఏదో పెట్టారు, పాపడ్స్, ఆ తర్వాత ఇంకేంటి పచ్చడి, ఆవకాయ పచ్చడి. అసలు మా పిల్లలు దిగలేదండి, అదేంటో వాళ్ళు దిగండ్రా. అందరు పిల్లలు చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తూ మొత్తం మొత్తం అపార్ట్మెంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అందరూ కిందకి దిగి ఆడారు, వీళ్ళిద్దరు తప్ప. ఎందుకో అంత ఇదిగా కలవలేకపోతున్నారు వాళ్ళు. సో ఇంక వాళ్ళ డాడీకి కూడా ఏంటి అంటే లాస్ట్లో వచ్చారనమాట. ఇంక పిల్లలేమో కొంతసేపు ఉండి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడేమో లడ్డు వేలం పాట అవుతుంది చూడండి.
ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు సీవన్ అబ్బాయి గారి పాట. ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు సీవన్ అబ్బాయి గారి పాట. ఎవరు అదృష్టవంతులు మీలో? ఏడు వందల ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు అబ్బాయి గారి పాట. ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు సీవన్ అబ్బాయి గారి పాట. ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు అబ్బాయి గారి పాట. C one C one C one అబ్బాయి గారి పాట ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు.
చూసారు కదా, నేనైతే ఎప్పుడు ఇలాగ లడ్డు వేలం పాటలు అయితే ఎప్పుడు లేను. మా ఇంటి దగ్గర పనిచేస్తారు కానీ లడ్డు వేలం అయితే అట్లా ఏం చేయరనమాట. ఇక్కడ నాలుగు లడ్డూలు పెట్టారు. ఒక్కొక్క లడ్డు పదివేలు, ఇంకో లడ్డు ఎనిమిది వేలు అట్లా వెళ్ళాయి. రెండు లడ్డూలు ఎయిట్ థౌజండ్ వెళ్ళినట్టున్నాయి, ఇంకో లడ్డు మాత్రం సెవెన్ థౌజండ్ అట్లా వెళ్ళింది. ఫస్ట్ లడ్డు మాత్రం టెన్ థౌజండ్ పైన వెళ్ళింది. అది కొంచెం పెద్ద లడ్డు అనమాట. మొత్తం ఐదు లడ్డూలు పెట్టారు. నాలుగు లడ్డూలు ఏమో వేలం పాట వేశారు, ఇంకొక లడ్డు మాత్రం అందరికీ పంచి పెట్టేశారనమాట. సో ఇదిగోండి వీళ్ళు విగ్రహము వీళ్ళే పెట్టారనమాట. సో లడ్డు కూడా వాళ్ళదే, వాళ్ళేం లడ్డు వేలం పాట వేయలేదు, అందరికీ పంచి పెట్టేద్దాం అన్నట్లుగా అనమాట. ఇంకా మిగతా నాలుగు లడ్డూలు ఎవరైతే వేలం పాట పాడారో వాళ్ళందరికీ కూడా ఇచ్చేశారు. కాకపోతే ఆ క్లిప్పింగ్స్ అన్నీ నేను తీయలేదు, ఇదొకటే తీసాను అనమాట. ఫోన్ ఇంక ఇచ్చేసాను, పిల్లల దగ్గరే ఉంది. అంటే నాకు వీడియో తీయడానికి కుదరట్లేదు, పిల్లల్ని తీయమని చెప్పాను. సో ఇంకా అలాగా వాళ్ళే తీస్తూ ఉన్నారు. పిల్లలు కూడా బాగా కొంచెం పరిచయం అయ్యారనమాట నాకు ఇక్కడ. సో వీడియోస్ అన్నీ కూడా వాళ్ళే తీశారు. ఆ తర్వాత ఇంక ఇదిగోండి ఇక్కడ ఇంకా స్వామివారిని అయితే ఈవినింగ్ అయ్యింది, కదుపుతూ ఉన్నారనమాట. ఇంక ఇది నిమజ్జనం టైము, ఎందుకో ఇప్పుడు మాత్రం చాలా బాధ వేస్తూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం అంతే, ఉన్న ఈ ఐదు రోజులు చాలా బాగుంటుంది. ఇంకా ఆయన కదపగానే చాలా బాధ వేస్తుంది కదా.
ఏయ్ తనే తడపద్దు. ఏ కార్తీక్, కార్తీక్.
అవునా? ఇంక ఇక్కడైతే స్వామివారిని కదిపారు, వెహికల్ ఎక్కిస్తూ ఉన్నారు. ఇంకా అడ్డుగా ఉంటాం కదా అని ఇంక పిల్లలు మేమైతే ఇలా కొంచెం బయటకు వచ్చి ఇలా కూర్చున్నాము.
అంటే ఇప్పుడు ఏంటంటే స్వామిని అపార్ట్మెంట్ చుట్టూ ఒక త్రీ రౌండ్స్ వేస్తారనమాట. అందరూ కొంచెం ఆ గానా భజనతో అలా డ్యాన్స్లు అవి చేస్తూ నేను కూడా ఒక చిన్న కొంచెం అలా డ్యాన్స్ చేశాను అనమాట. అసలు నాకు నిజంగా డ్యాన్స్ చేయడం అంటే ఇష్టం కానీ మర్చిపోయాను. ఏదో వాళ్ళు వేస్తున్నారు కదా అని వాళ్ళని చూసి అలా ఒక రెండు స్టెప్పులు వేసాను అంతే. ఇంక ఈ లోపల రాజీ గారు వచ్చి మొత్తం ఫేస్కి అంతా అది రాసేసారండి రంగు అంతానా. డ్రెస్ అయితే పాడైంది, అయినా పర్లేదు, ఇలాంటప్పుడు అవన్నీ పట్టించుకోకూడదు కదా. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా ఎంజాయ్ చేసాం ఆ రోజు మాత్రం అందరం. సో ఇదిగోండి ఇంకా అలాగా ఆ వెహికల్ ఎక్కించారు. ఇంక ఇప్పుడు అందరూ స్వామి వెనకాల వెళ్తూ ఉన్నాము. పాపం లక్ష్మి గారి చీర అయితే పాపం పట్టు చీర అంట దాంది, చీర అంతా కలర్సే అయిపోయాయి, డ్రై వాష్కి ఇవ్వాలండి అని అంటూ ఉన్నారు. సో ఇంకా అలాగా ఇలా ఎక్కించేసి ఇంక అందరూ ఇంకా ఆడవాళ్ళు, పిల్లలు, మగవాళ్ళు అందరూ మంచిగా డ్యాన్స్ చేశారు. సో ఏదో నాకు వచ్చినట్లుగా ఏదో చిన్న స్టెప్ అయితే వేసాను అంతే. ఇంక ఇలాగనమాట ఒక త్రీ రౌండ్స్ అయితే చుట్టి తర్వాత నిమజ్జనానికి మగవాళ్ళందరూ స్వామిని నిమజ్జనానికి తీసుకెళ్లారు. సో ఫస్ట్ అయితే వెళ్ళకూడదు అనుకున్నాను కానీ సరే ఇంక వాళ్ళు పిలుస్తున్నారు కదా ఏదో బాగుంటుంది కదా అన్నట్లు ఇంకెళ్ళాను. అసలు అప్పుడప్పుడు అందుకే చేస్తూ ఉండాలండి, కనీసం గుర్తుంటాయి. ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో వేసిన స్టెప్పులు అసలు మర్చిపోయాను, చిన్న మూమెంట్స్ కూడా గుర్తులేవు నాకైతే. ఏదో వాళ్ళని చూసి మెయిన్గా హిందీ వాళ్ళు, అంటే హిందీ వాళ్ళు అంటే నా ఉద్దేశం నార్త్ వాళ్ళని, వాళ్ళు మాత్రం అండి డ్యాన్స్ బాగా చేస్తారు, మంచిగా పాటలు పాడతారు. ఇప్పుడు కూడా వాళ్ళే ఎక్కువగా రండి రండి అని చెప్పేసి ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు మొత్తం మా అపార్ట్మెంట్ మీద, ఒక నలుగురు అలా ఉన్నట్టున్నారు నార్త్ ఇండియన్స్. సో వాళ్ళే చాలా బాగా డ్యాన్స్ అది చేస్తూ ఉంటే నాకు కూడా వాళ్ళని చూసి కాస్త ఇన్స్పైర్ అయ్యి నేను కూడా వెళ్ళి ఏదో అలా వేసాను. నిజానికి నాకైతే చాలా భయం భయంగా లోపల వెళ్ళానే కానీ లోపల ఒక విధమైన టెన్షన్ అనమాట. సరే ఏమైంది వేస్తే గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లుగా ఇంకా అలా ఏదో చిన్న రెండు స్టెప్పులు వేసాను అంతే. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మగవాళ్ళు పిల్లలు అందరూ బాగా వేశారండి. చూస్తున్నారు కదా ఇంక అందరూ ఇంకెలా అంటే చాలా చిన్నపిల్లలు అయిపోయారు అందరూ. ఇంకా దేవుడి ముందు అందరం చిన్నపిల్లలే కదా, స్వామిని ఇలా ఆనందంగా పంపిస్తేనే బాగుంటుంది. సో ఇంకా అలాగా మా వారికి కూడా పాపం మొత్తం అంతా కలర్స్ పూసేశారు వాళ్ళైతే వచ్చి. ఇంక మా వారి మీద వేయడం నేను పక్కన ఉండేసరికి నాకు కంట్లో పడిపోయింది, ఇట్లా ఇట్లా వేసేసారనమాట చాలా తీసుకొచ్చి. నాకైతే ఇంక ఫేస్ మీద పడిపోయింది కంట్లో. నేను ఒకవైపు తుడుస్తూనే ఉన్నాను, మా వారి ఫేస్ చూడండి ఎలా ఉందో, రకరకాలుగా ఉంది కదా. తనేమో వైట్ వేసుకొచ్చారు, అది ఉతికిన తర్వాత ఎల్లో అయిపోయింది. అన్ని కలర్స్ మిక్స్ అయ్యి మా ఆయన వైట్ షర్ట్ కాస్త నేను సపరేట్గా వాష్ చేయకుండా ఒకటి ఒక డ్రెస్ నాది గ్రీన్ కలర్ డ్రెస్తో కలిపి వాష్ చేశాను, వైట్ షర్ట్ కాస్త ఎల్లో షర్ట్ అయిపోయిందండి, లైట్ క్రీమ్ కలర్ ఎల్లో లాగా అయిపోయింది. సో దాన్ని ఇప్పుడు ఏం చేయాలో అయితే కొంచెం కంట్లో పడింది, ఇంకా సరేలే అని చెప్పి ఇంకా అలా తుడుచుకొని నేను మా వారు ఒక చిన్న ఫోటో అయితే తీసుకుంటా ఉన్నాము, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి అంతే. ఇంకా ఆ తర్వాత ఇంకా స్వామి అయితే ఫైవ్ థర్టీ అలా అయింది.
ఇంకా స్వామి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇప్పుడు మాత్రం చాలా బాధేస్తూ ఉంటుంది అనమాట నాకు. ఎవ్రీ ఇయర్ ఇక్కడే కాదు వైజాగ్లో కూడా అంతే. ఎందుకంటే మా ఇంటి ముందే పెడతారు కదా, ఆ లైటింగ్స్ అవన్నీ పెట్టేసి పిల్లలు గోల హడావిడి చాలా బాగుండేది. అలాగా అక్కడైతే లెవెన్ డేస్ పెడతారు, ఒక్కొక్కసారి నైన్ డేస్ పెడతారు. అంటే సండే చూసుకొని సండే లెవెన్ డేస్కి వస్తే లెవెన్ డేస్, నైన్ డేస్కి వస్తే నైన్ డేస్ అనమాట. సండే వచ్చేలాగా, అంటే సాటర్డే రోజు నిమజ్జనం పెట్టుకొని సండే రెస్ట్ తీసుకుంటారు. సో ఇంక ఇక్కడేమో సండేనే చేశారనమాట. సో అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. సో నేను ఎన్ఏడిని కూడా నేను మిస్ అవుతున్నాను <laughs> వినాయక చవితికి. సో ఇక్కడ ఇలాగా ఈ ఫ్రెండ్స్ తోటి ఈసారి ఈ సంవత్సరం వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఆడవాళ్ళం అందరం కూడా ఇక్కడ ఇక్కడి నుంచి దండం పెట్టుకున్నాము. మగవాళ్ళందరూ కూడా స్వామిని నిమజ్జనానికి అయితే తీసుకెళ్లారనమాట. ఇంక పిల్లలు మేము మాత్రం ఇక్కడ ఆగిపోయాం. వీళ్ళు మాత్రం ఇంకా అది ఉంది కదా, సో డీజే అవేవో ఉన్నాయి కదా, సో వాటితో డీజే కాదు వాటిని ఏమంటారు ఏదో అంటారు, అలా సౌండ్స్ సౌండ్స్ చేస్తూ ఆ వీధి దాకా తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇంకా అందరూ వెహికల్స్ మీద వెళ్ళిపోయారనమాట. సో నిమజ్జనం చేయడానికి. సో అదండి మా అపార్ట్మెంట్లో జరిగిన వినాయకుడి నిమజ్జనం ఉత్సవాలు. సో ఎలా అనిపించింది మీకు? సో భారతి కొంచెం కొత్తగా ఉంది కదా, ఇప్పుడు ఇంట్లో ఉండి ఉండి సో ఇలా సెలబ్రేషన్స్ చేసుకోవడం మీకు కూడా నచ్చిందా? సో నాకైతే బాగా నచ్చింది. అలా అందరూ కలిసి చేసుకోవడం నాకు బాగా ఇష్టం అనమాట. సో ఇంక అక్కడి నుంచి ఇంకా ఇంటికైతే <laughs> వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా అక్క అయితే మొత్తం వాటర్ అంతా వేసేసారు, ఫుల్ తడిపేసి. తర్వాత ఇదిగో చూడండి మొత్తం వాటర్ పైపుతో అలా వాటర్ అంతా వేసారనమాట. సో ఇంక అక్కడి నుంచి ఆ తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ నైట్కి కర్రీస్ అవన్నీ పంపిస్తామన్నారు, కానీ ఇంకా నేను మళ్ళీ వేరే వంట అది చేశానులేండి నైట్ అయితే. సో అదనమాట. సో ఇంకా అలా మాట్లాడుతూ వెళ్ళిపోయాను ఇంటికైతే. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. చాలా ఫుటేజ్ ఉంది కానీ ఏం పెట్టాలో ఎంత పెట్టాలో అర్థం కాక చాలా వరకు కట్ చేసేసాను. సో అది ఇంక నేను లక్ష్మి గారు అయితే పైకి వెళ్తూ ఉన్నాం అనమాట. మా పిల్లలు మాత్రం కిందకి దిగలేదండి, ఏంటో కానీ వాళ్ళు. సో అది ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.